Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి రావడం జరిగింది. మళ్ళీ కొత్త మిర్చి అయితే ఈరోజు 16,100 రూపాయలు అయితే ఆ డిమాండ్ పెరిగింది. ఇది వచ్చేసి సీడ్ చాలా బాగుంది, డాలర్ సీడ్. ఇక్కడ పక్కన రైతు ఉన్నారు. ఎవరండి?
మాది కూసుమంచి అండి.
కూసుమంచి. ఓకే.
గురాయగూడెం.
ఆ?
గురాయగూడెం.
గుర్రాయిగూడెం, కూసుమంచి. Okay okay. ఎన్ని ఎకరాలు వేశారు?
అది అరెకరం అయింది.
ఆ?
అరెకరం వేసింది.
అరెకరం. ఓకే ఓకే. అమ్ముడు పోయిందా ఇది?
అమ్ముడు పోయిందండి.
ఎంత రేట్ పలికిందండి?
16,100.
16,100. Okay okay. ఇంకా ఇది ఒక అరెకరం. ఇంకా వేరే ఏం వేశారు?
వేరే వేలేగా పొలం వేసుకున్నాం ఇక.
అంతేనా? పోయినసారి కూడా ఇదే వాడారా సీడ్?
ఇది వేరే సీడ్ వాడు.
పోయినసారి వేరే సీడ్ వాడారు, అప్పుడు ఎక్కువ రాలేదా దిగుబడి?
అప్పుడు రాలే, ఇప్పుడు బాగుంది ఇక్కడ.
ఇప్పుడు బాగుందా?
ఇంకా ఇంకోసారి తెంపితే 20 బత్తాలు అవుతాయి.
ఇంకోసారి తెంపితే 20 బస్తాలు అవుతాయి అరెకరానికి.
అరెకరానికి.
ఇప్పుడు ఎన్ని అయినాయి? ఇప్పుడు 4 అయినాయి అంటే మామూలుగా తీసుకొచ్చారు.
4 అయినాయి. మామూలు పండింది ఫస్ట్.
ఆహా, మొత్తం ఇంకా 20 అంటే మొత్తం 24 బస్తాలు అరెకరానికి.
అరెకరానికి ఇంకా కాయ బాగుందిలే.
ఇంకా బాగానే ఉంది. Okay okay. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఏ సీడ్ ఆడారు ఆయన ఆడి ఉందా?
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడు.
అదేలేండి అదేలేండి. అదే ఏమైనా రోగాలు ఏమైనా ఉన్నాయా దీనికి?
రోగాలు ఏమి లేవు కానీ నల్లి ఇప్పుడే పడదు.
నల్లి పడ్డదా? ఇప్పుడు కాపు పడిందా?
కాపు పడ్డాక పడదు అది.
నల్లి పడ్డది. Okay okay. మరి దానికి ఏంటో మందు ఏమైనా వాడిరా లేదా?
మందు కొడుతూనే ఉన్నాం రోజు.
కొడుతున్నారా
వారానికి 3 రోజులకి 4 రోజులకి కొడుతూనే ఉన్నాం.
నల్లికా?
నల్లికి.
ఓహో, ఓకే ఓకే, సరే అండి. ఎక్కడ నుండి మీరు వచ్చింది? కూసుమంచి.
కూసుమంచి గురాయగూడెం.
కూసుమంచి గుర్రాయిగూడెం. Okay okay. ఇది ఫ్రెండ్స్ మనం ప్రస్తుతం అయితే రైతుతో మాట్లాడిన విషయం. కొత్త మిర్చి అయితే మంచి రేటు ఫామ్లోనే ఉంది ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే. తెలంగాణలోనే మంచి రేటు ఉందంటే మన ఖమ్మం మిర్చి మార్కెట్ అని చెప్పుకోవచ్చు అనమాట. పక్కన ఉన్నటువంటి గుంటూరు మార్కెట్ కన్నా కూడా మన వరంగల్ మిర్చి మార్కెట్ కన్నా కూడా మనకు ఖమ్మం మిర్చి మార్కెట్లో మంచి ఫామ్లో ఉంది కొత్త మిర్చి అయినా సరే, ఏసీ మిర్చి అయినా సరే. ఇది ఫ్రెండ్స్ మన ఖమ్మం నుండి మిర్చి మార్కెట్ నుండి రిపోర్ట్. ఫ్రెండ్స్ మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.